Hi friends, welcome back to A G R Village కుర్రాడు. Welcome back to our channel guys. మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యింది. మా వర్షం బాధలు ఏ విధంగా ఉన్నాయంటే ఒకసారిగా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నా. ఓకే, అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా లాంటి వాళ్ళకైతే కొంచెం సపోర్ట్ చేస్తారనేసి కోరుకుంటున్నా. ప్లీజ్ కొత్తగా ఎవరు చూస్తున్నా సరే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వర్షం బాధలు ఏ విధంగా ఉన్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకసారిగా వివరిస్తాను చూడండి. రథాన్ని లాగుతారు చూడండి, ఆ టైంలో అయితే వర్షం స్టార్ట్ అయ్యింది. కరెక్ట్గా నేను ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి అన్ని రోజులైతే నేనైతే చూడలేదు. కరెక్ట్గా రెండు వారాలు అయితే కరెక్ట్గా అయితే కరెక్ట్గా పట్టింది. ఆదివారం స్టార్ట్ అయ్యి మధ్యలో ఆదివారం పోయేసి మరొక ఆదివారం వచ్చింది. కరెక్ట్గా రెండు వారాలు ఆ తుఫాన్ అనేది పట్టడం జరిగింది. అంతకుముందు ఆదివారం స్టార్ట్ అయింది కదా, అంతకుముందు మొక్కజొన్న విత్తనాలు వేసిన వాళ్ళకైతే ఈ రెండు వారాల్లో మొక్కలైతే వచ్చేసాయి, కొంచెం బాగానే పెరిగాయి. తర్వాత ఎప్పుడైతే వర్షం వదిలేశాక మేమైతే మొక్కజొన్న విత్తనాలు విత్తుతామనే టైంకి తుఫాన్ అయితే స్టార్ట్ అయిపోయింది. రెండు వారాల తర్వాత మరి ఎండ చేసింది. తుఫాన్ ఒగ్గేశాక మళ్ళీ రెండు వారాలు మాత్రం వర్షం పడనే లేదు. వర్షం గురించి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళకైతే జూలై పదహారో డేట్న మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. అంతమందికి కూడా విత్తనాలు విత్తించి రెండు వారాల తర్వాత రాకుండా ఉండిపోయింది. మళ్ళీ రెండు వారాల తర్వాత అయితే జూలై పదహారు అనమాట అప్పుడే పడింది. అప్పుడైతే వర్షం వచ్చింది, బీభత్సమైన వర్షం అయితే వచ్చింది. అప్పుడు ఏ విధంగా బీభత్సాన్ని సృష్టించింది అనేది మొత్తం కూడా పొలాల్లో మ్యాట్లు అనేవి వేసాయి అనమాట. ఇసుక మొత్తం కూరుకుపోయింది. ఆ విధంగా ఆ వీడియో అయితే చేశాను ఒకటి, ఒకసారిగా డిస్ప్లే చేశాను చూడండి. అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను ఏ విధంగా వర్షం పడిన తర్వాత పంట పొలాలు అనేవి నాశనం అయ్యాయి. మొక్కజొన్న గింజలు అనేవి ఆ మొక్కజొన్న మొక్కలు అయితే ఉంటాయి కదా, వాటిని అయితే మొత్తం ఇసుక అయితే కప్పేయడం జరిగింది, మేట వేసేయడం జరిగిందనమాట. ఈ విధంగా పెద్ద వర్షం పడింది. తర్వాత ఒక రెండు రోజుల గ్యాపు, ఇది వచ్చేసి పంతొమ్మిదో డేటు పద్దెనిమిది డేటు, ఈ విధంగా ఈ మధ్యలో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మళ్ళీ వర్షం అయితే బీభత్సంగా ఈసారి అయితే గాలి వర్షం పడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మామూలు వర్షం కాదు, సేమ్ దానిలాగే బీభత్సంగా వర్షం అయితే పడింది. మధ్యలో అయితే రికార్డ్ చేసిన డేట్ వచ్చేసి చెప్పే ఉంటాను, బట్ నాకైతే అంత గుర్తులేదు. డెఫినెట్లీ ఇది వచ్చేసి పంతొమ్మిదో డేట్ లేదా ఇరవై డేట్ అనుకుంటా, పద్దెనిమిది పంతొమ్మిది ఈ మూడు డేట్లలో ఏదో ఒక రోజు రికార్డ్ అయితే జ అయిందనమాట ఈ వీడియో. మొత్తానికైతే ఈరోజు కూడా గట్టిగానే వర్షం అయితే పడుతుంది. మీ ఏరియాల్లో ఏ విధంగా వర్షం పడుతుందో ఒకసారిగా కామెంట్ అయితే చేయండి. అలాగే మీది ఏ జిల్లా కూడా అనేది ఒకసారిగా డెఫినెట్లీ కామెంట్ అయితే చేయండి గాయస్, నేను కూడా తెలుసుకుంటా. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి.